పాఠశాలలో తల్లిదండ్రులు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లను నిర్వహించి పెద్ద ఎత్తున విజయవంతంగా జరుగుతుందని పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ లక్ష్మీ నరసింహులు తెలిపారు. నగరంలోని నెంబర్ టూ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లోనూ పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. విద్యాభివృద్ధికి పెద్ద ఎత్తున కృషి చేస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే కాకుండా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచేందుకు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. రానున్న కాలంలో మరింత అభివృద్ధిని సాధించేందుకు ఎంతో కృషి చేస్తున్నట్లు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ అన్న గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఐదు వేల పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థుల యొక్క చదువు ఏ విధంగా సాగుతోంది, వాళ్ళకు కావాల్సినటువంటి పాఠశాలల్లో కనీస వసతులు ఏ ఏ రకంగా మనం ఏర్పాటు చేయాలా, అదేవిధంగా పేరెంట్స్ను కూడా భాగస్వామ్యం కావడం వల్ల పిల్లల పట్ల, చదువుల పట్ల తల్లిదండ్రుల యొక్క బాధ్యతను కూడా గుర్తు చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇవాళ mega parents teachers meeting three point zero కూడా anantapur నగరంలో మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సారథ్యంలో పాత ఊరు నందు ప్రభుత్వ హై స్కూల్ నంబర్ టూ నందు కూడా ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ కూడా దీంట్లో పండుగ వాతావరణంగా నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాలలో ఇప్పుడే మా దృష్టికి కొన్ని సమస్యలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు తీసుకొని వచ్చారు. తమ సొంత నిధులతో ఇక్కడ ఉన్నటువంటి కృష్ణమూర్తి అనేటువంటి తెలుగు పండితుడు ఉపాధ్యాయుడు ఆ లైబ్రరీని కూడా ఏర్పాటు చేశామని అని కూడా తెలియజేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఈ విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వస్తున్నటువంటి నారా లోకేష్ అన్న గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూళ్ళలోనూ IT శాఖ విద్యా IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ పిల్లలకు, తల్లిదండ్రులకు పేరెంట్స్ మీటింగ్ చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నాకు anantapur అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకు టెన్త్ డివిజన్ ఇన్ఛార్జిగా నాకు నంబర్ టూ స్కూల్లో ఈ అవకాశం వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు లోకేష్ బాబు గారికి, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి. ఈ రోజు ఈ మీటింగ్ లో ఉపాధ్యాయులు ఇచ్చిన కొన్ని స్కూల్ సమస్యలు చెప్పారు. అది ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని పరిష్కారం చేస్తాము. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ మా పిల్లలు ఏం చదువుతున్నారు ఏమని ఉపాధ్యాయులతో తెలుసుకోవడం వల్ల వాళ్లకు పిల్లలకు చాలా అనుబంధంగా పేరెంట్స్ చెప్పుకో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఇంత IT శాఖ విద్యా మంత్రి లోకేష్ బాబు గారి ఇంత టెక్నాలజీ తీసుకోవడం వల్ల మొన్న జరిగిన పార్లమెంట్ పిల్లలతో జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కూడా తల్లిదండ్రులు చాలా సంతోషిస్తున్నారు. మా పిల్లల టాలెంట్ కూడా మేము వాళ్ళని తెలుసుకొని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము.
పిల్లలు మాట్లాడకూడదు, సైలెంట్ గా ఉండాలి.
ఈ పిల్లలని ముందుకు భవిష్యత్తులో
Once again I request all the students, be silent.
వాళ్ళ Talent ఉపయోగించాలని కోరుకుంటున్నాము.